Hello my dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఇది పెసలు అండి, గ్రీన్ పెసలు అంటే మూందాలు అంటాం కదా, గ్రీన్ పెసలు. ఇవి కుక్ చేసుకున్నా నేను, చాట్ ప్రిపేర్ చేస్తున్నా డిన్నర్కి. స్వీట్ కార్న్ స్వీట్ కార్న్ అయితే కుక్ చేయలేదు, ఇవి లేతవే అందుకని అలాగే వేసేసుకున్నాను. ఇంకొన్ని కూడా వేస్తా. నెక్స్ట్ క్యారెట్ తురుము కొంచెం కొంచెం అంటే ఒక వన్ ఆనియన్ ఆనియన్ కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నా, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, అది కూడా ఇందులో మిక్స్ చేసుకుంటున్నా. నెక్స్ట్ పెప్పర్ పెప్పర్ వేసుకుంటున్నా. ఇంకా తర్వాత లెమన్ అండి, లెమన్ కూడా వేస్తున్నా నేను ఇందులోకి. ఇది ఇప్పుడు బాగా కలిసేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. లైట్ ఫుడ్, మంచి హెల్దీ ఫుడ్. ఇట్లా కొద్దిగా తిన్నా సరిపోతుంది అనమాట. అంటే ఎప్పుడు కుక్ చేసుకొని తింటుంటాం కదా, ఎంతసేపు కర్రీసు రైసు ఇలా కాకుండా ఇలాగ చేసుకొని తింటే కూడా చాలా హెల్దీ ఫుడ్, బాగా టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది, చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. అన్నీ మన బాడీకి కావాల్సినవన్నీ ఇందులో దొరుకుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇది టుడే my dinner అనమాట. మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయాన్ని కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా మరిన్ని వీడియోలు చేస్తూ ఉంటాను, ఇట్లా బ్రేక్ఫాస్టు లేకపోతే లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఇలా మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. స్వీట్స్ వీడియోసు అన్నీ వస్తూ ఉంటాయి మన ఛానల్లో ఫర్దర్గా. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరించిన వాళ్ళందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి పేరు పేరున. Thank you అండి, thank you, thank you so much అండి అందరికీ.